ఈరోజు ఇక్కడ మాఅల్లుడి గారి పొలంలో డ్రిప్ పైపు వేయటం జరిగిందండి. డ్రిప్ పైపు వేసిన తర్వాత దీన్ని ఇక్కడ మట్టి పని ఎలా పురమాయించామండి. ఈ గోతులు పూడ్చడానికి మాకైతే ఇక్కడ ఈ హమాలి వర్కర్స్ దూబచర్ల గ్రామం నుంచి రావటం జరిగింది. వాళ్ళతోటి ఒక్క నిమిషం మాట్లాడి ఈ పని ఎలా చేస్తారు, ఏంటి, వీళ్ళకి ఏ రకంగా చేస్తున్నారు, కూలికా కాంట్రాక్టర్ అనేది అడిగి తెలుసుకుందామండి. బాబు మేస్త్రి గారు ఎవరు అక్కడ? అబ్బాయి బాబు, నీ పేరేం పేరు తమ్ముడు?
చెప్పండి. నా పేరు ప్రసాద్ అండి.
నీ పేరు ప్రసాద్. మీ దేవురు?
దోప్చర్ల.
దూబచర్ల. ఇలాగ మట్టి పనులు చేయటానికి మీరు ఉంటారా ఈ బంట?
అవునండి, మట్టి పనులు చేస్తుంటాం. వరల గోతులు, పైపుల లైన్లు, అలాగే ప్రతి పని, కుటింగ్ గోతులు,
నిలబడి మాట్లాడు.
అన్నీ చేస్తామండి. మట్టి పనికి సంబంధించిన అన్నీ చేస్తాం.
మట్టి పనులు అయితే మొత్తం మీరు కాంట్రాక్ట్ చేస్తారు. ఎంతమంది వచ్చారు మీరు ఈరోజు ఈ పనికి?
10 మంది అండి.
10 మంది. 10 మంది ఇప్పుడు ఈ పని కాంట్రాక్ట్ తీసుకుని చేస్తున్నారు మాకు.
అవునండి.
ఓకే, అయితే మరి ఈ 10 మందిది అందరిది ఒకే ఊరు కాదేమో?
కొంతమంది గౌరీపట్నం అండి, కొంతమంది దోప్చర్ల, అలా అలా వస్తుంటారండి మాకు. అంటే ఎక్కడ పని ఉంటే అక్కడ మనుషులు వస్తుంటారు.
ఓకే.
అలా అండి.
అందరూ కమ్యూనికేట్ చేసుకుంటావు నువ్వు?
ఎక్కడ పని ఉన్నా సరే అందరినీ కాంటాక్ట్ చేసుకొని
వీళ్ళందరూ కమ్యూనికేట్ చేసి ఫోన్లో పిలుచుకుంటారు.
పిలుచుకొని అందరం ఒకసారి వెళ్తాం.
ఎంత దూరం వరకు వెళ్తారు మీరు పనులకి?
చాలా దూరం వెళ్తాం, రాజమండ్రి దగ్గరికి వెళ్తాం, రాజమండ్రి విజయవాడ దగ్గరికి వెళ్తాం, బళ్ళు వేసుకుని వెళ్ళిపోతాం.
మోటార్ సైకిల్ వేసుకు వెళ్తారు. ఓకే.
ఎక్కడ పని ఉన్నా వెళ్ళిపోతాం.
మరి ఇలాగ రోజువారీగా ఇలా మీరు పని చేస్తూ ఉంటారు కదా, మీకు వర్కౌట్ అవుతుందా, గిట్టుబాటు అవుతుందా?
పర్లేదండి. అంటే డైలీ వర్క్ ఉండదు, కానీ ఎప్పుడోసారి ఉంటుంది. డైలీ వర్క్ అనేది ఉండదు, డైలీ ఉండదు.
డైలీ వర్క్ ఉండదు. రోజువారీ పని వ్యవసాయ పనులకి వెళ్తారా మీరు? వెళ్ళరా?
వ్యవసాయం పనులు గట్టా రావండి.
ఓన్లీ కాంట్రాక్ట్ పనులు.
ఓన్లీ కాంట్రాక్ట్ పనులు, మట్టి పనులు, కాంక్రీట్లు, స్లాపులు,
ఓకే, కేవలం మట్టి పనులు, స్లాపులు ఇలాంటి వాటికి వెళ్తారు మీరు.
కాంక్రీట్లు, ఫ్లోరింగ్లు అలాంటివి చేస్తాం.
డైలీ రోజువారీ రైతువారి పనికి అయితే వెళ్ళరు మీరు.
రైతువారీ పనులు గట్టా రావండి.
ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా వచ్చారు కదా, అందరూ కష్టపడతారు.
ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా కష్టపడతాం, అందరూ చేస్తాం.
Okay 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 ఓకే.
కాకపోతే ప్రతిరోజు ఉండవండి.
అయితే నీ ఫోన్ నెంబర్ చెప్తావా? ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరన్నా, చుట్టుపక్కల వాళ్ళు ఎవరన్నా అడిగితే అడగచ్చు.
ఓకేనండి, చెప్తానండి.
మీ ఏం పేరు నీ పేరు?
నా పేరు ప్రసాద్ అండి, P Prasad.
P Prasad. Phone number చెప్పు తమ్ముడు.
916
916 099 1524.
099 1524. ఓకే,
ఓకే, అదండి ఇతని ఫోన్ నెంబర్ అయితే ఇది. ఇదైతే దూబచర్ల అంటే పి ప్రసాద్ అంటే. మీకు ఇక మట్టి పనులు చేయడానికి అవసరమైన మనుషులు ఈ పరిసర ప్రాంతాల్లో ఉండే రైతులు ఎవరైనా అవసరమైతే మాత్రం తప్పనిసరిగా ఇతనికి ఫోన్ నెంబర్, ఇతని నెంబర్కి అయితే ఫోన్ చేసి మీరు తెలుసుకోవచ్చండి. మట్టి పనులు చేయటానికి ఒకసారి మనకు అవసరం పడుతూ ఉంటారు. అటువంటి సందర్భాల్లో మనం ఎవరిని సంప్రదించాలనేది తెలియదు. అలా తెలియటం కోసం అయితే ఈ వీడియో తీసి మీ ముందుకు తీసుకొస్తున్నానండి.
నాకు ఫోన్ చేస్తే సరిపోద్దండి, మనుషులు పురమాయించేస్తాను.
అలాగే తమ్ముడు, అతను ఫోన్ చేస్తే మనుషులను తీసుకుని వస్తారంటండి. ఓకే అండి, వీడియో నచ్చితే మాత్రం తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ పరిసర ప్రాంతాల్లో కూలి ఎంత ఉందనేది ఏంటిది అనేది కూడా మాకు కామెంట్ చేయండి.